హాయ్, హలో, నమస్తే. Welcome to our channel TG TV. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం morning news కు స్వాగతం. నేను మీ journalist satya. ముందుగా మంథని నియోజకవర్గానికి వచ్చి విషయానికి వస్తే మంథనిలో మరి ఇక్కడ ఒక సౌమ్యుడు, ఒక అగ్ర కులం ఏదైతే బ్రాహ్మణ కులం అందరూ ఆరాధించే కులానికి సంబంధించిన వ్యక్తి మరి బయటి ప్రపంచానికి పూర్తి సౌమ్యుడిగా కనబడతాడు. కానీ ఇక్కడ జరిగేది మాత్రం పూర్తిగా నియంత పాలన, రాక్షస పాలన, పోలీసు రాజ్యం నడుస్తూ ఉన్నది. వాళ్ళ అనుచరులు అయితే నీచాతి నీచంగా తమను ప్రశ్నిస్తే ఇప్పటి వరకు మనం ప్రశ్నిస్తే కేసులు అయినాయి, ఇప్పుడు బూతులు కూడా ప్రారంభించిండ్రు. అంటే మరి ఇక్కడ sridhar babu తన అనుచరులను ఏ విధంగా మరి చేస్తా ఉన్నాడో బయటి ప్రపంచం మొత్తానికి సౌమ్యుడిగా కనబడతాడు. మంత్రిలో మాత్రమే ఆయన క్రూరత్వం కనబడుతుంది. ప్రజలారా ఒక్కడ గమనించండి. ఇక్కడ sridhar babu మీద మొన్నటి రోజున మంత్రిని ఎమ్మెల్యే ఏడాది పాలనా వైఫల్యాలపై ఛార్జ్ షీటు అని చెప్పి వేస్తే దానికి సంబంధించి మరి ప్రజాస్వామ్యయుతంగా ఖండన ఇవ్వాలి, లేదంటే దానికి సంబంధించి మేము చేసిన అభివృద్ధి ఇది, ఇదంతా ప్రతిపక్షాలు మా మీద బురద జల్లుతా ఉన్నాయని చెప్పి మరి చెప్పుకునే ప్రయత్నం చేయాలి. కానీ మరి ఏకంగా వీళ్ళు మాట్లాడుతున్న మాటలను కనుక ఒక్కసారి గమనించినట్టయితే ఇక్కడ చూస్తే మరి యూట్యూబ్ ఛానల్లో వామన్ రావు దంపతుల ఫోటో పెట్టి, putta madhu ఫోటో పెట్టి, putta madhu ఛార్జ్ షీట్ పై మరి ఇక్కడ దాని మీద ఒక వివరణ ఇస్తున్నాం అని చెప్పి వామన్ రావు దంపతులపై హత్యపై ఎందుకు ఛార్జ్ షీట్ వేయలేదు అని చెప్పి ఒక ప్రశ్న. 10 సంవత్సరాల పాటు రైతన్నపై తరుగు పేరుతో దోపిడీపై ఎందుకు ఛార్జ్ షీట్ వేయలేదని, అభివృద్ధి గురించి నువ్వా మాట్లాడేది, నీకు రాజకీయ భిక్షం వేసిందే దుద్దిల కుటుంబం అని, నీ పాలనలో రౌడీయిజం, రాక్షసత్వం, మారణహోమం పై ఛార్జ్ షీట్ ఎందుకు వేయలేదని, putta madhu పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చెప్పుతో కొడతా అని చెప్పి మరి ఇక్కడ కమాన్పూర్ మండల పార్టీ ప్రెసిడెంట్, కాంగ్రెస్ మండల పార్టీ ప్రెసిడెంట్ మరి ఇక్కడ ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ మీద ఏ రకమైన మాటలు మాట్లాడుతున్నారో ప్రజలారా ఒక్కసారి గమనించండి. ఇక్కడ చూస్తే పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చెప్పుతో కొడుతున్నట్ట. ఏ ప్రతిపక్షాలకు చెప్పులు లేవా? వాళ్ళు మీ నాయకులను చెప్పులతో కొట్టలేరా? అంటే ఇక్కడ సంస్కారం అడ్డస్తూ ఉన్నది. వాళ్ళు ఏ విధంగా మాట్లాడినారో నిన్నటి రోజున చూసుకున్నట్టయితే మరి ఇక్కడ ప్రతిపక్ష నాయకులు వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టిండ్రు. వాళ్ళు అభివృద్ధిపై చర్చకు సిద్ధమా? దశాబ్దాల కాంగ్రెస్ పాలన, బీఆర్ఎస్ పాలనపై చర్చిద్దాం. పుట్టమధును తిడితేనే పదవులు వస్తాయని కలలు గనకు, పార్టీలు మారిన చరిత్ర నీది మరొక కాంగ్రెస్ నేతకు బీఆర్ఎస్ నాయకుల హెచ్చరిక అని చెప్పి వీళ్ళు ఎంత ప్రజాస్వామ్యయుతంగా నిన్నటి రోజున ప్రెస్ మీట్ పెట్టిండ్రు. మరి ఇక్కడ కాంగ్రెస్ నాయకులు మరి ఇక్కడ ఏదో ఏం జరుగుతా ఉన్నదా ఇక్కడ అంటే పుట్టమధును తిట్టిన వాళ్లకు మరి అగ్రతాంబూలం వేస్తా ఉన్నారు అన్నదమ్ములు. ఇక్కడ మంథనిలో ఈ రకమైన అంటే ఇక్కడ బీసీల మీద బీసీలని ఎగదోసి వాళ్ళలో వాళ్ళకు కొట్లాటలు పెట్టించి వాళ్ళు వేడుక చూస్తున్న పరిస్థితి. మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా పుట్టమధును కలిసినా లేదంటే పూదరి సత్యనారాయణ గౌడును కలిసినా వాళ్ళ పత్త కట్టట, వాళ్ళకి అక్కడ కాంగ్రెస్ పార్టీలో మరి వాళ్ళకు ప్రాధాన్యత ఉండదు. పుట్టమధును తిట్టిన వాళ్ళకు మాత్రం అగ్రతాంబూలం వేస్తారు. దాంతో ఇక్కడ చెప్పుతోటి కొడతా అనే కాడికి వచ్చింది అని అంటే మరి ఇక్కడ sridhar babu, మరి ఇక్కడ నీ సంస్కారం ఏడవైంది? నీ ఐదు సార్లు నువ్వు ఎమ్మెల్యే, 5 సార్లు ఎమ్మెల్యే నన్ను గొప్పలు చెప్పుకుంటే సరిపోద్దా? నీ అనుచరులు ఇంత నీచాతి నీచంగా మాట్లాడుతుంటే దానికి కారణం నువ్వు కాదా? మరి ఇదొక అంశం. దీన్ని చూసుకున్నట్టయితే ఏ రకంగా మంత్రిలో రాక్షస పాలన మరి ఇక్కడ జరుగుతా ఉన్నదో చూడవచ్చు. ఇక పోలీసులు చూసుకున్నట్టయితే ఇదే చెప్పుతో కొడతా అని చెప్పి కనుక అన్నట్టు అయ్యే ఉంటే ఎవరన్నా బీఆర్ఎస్ నాయకులు మరి కమాన్పూర్ టు కాళేశ్వరం వరకు ఉన్న 10 పోలీస్ స్టేషన్లలో కూడా ఇప్పటి వరకు కేసులు నమోదయ్యాయి. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే గతంలో చూసుకున్నట్టయితే మరి ఇక్కడ ప్రజాపాలన ఏదైతే విజయోత్సవ సంబరాలు నిర్వహించుకుంటున్నారో విజయోత్సవ సంబరాలు కాదు ఇవి, మరి ఇక్కడ ఏదైతే నయవంచన దినాలు అని చెప్పి పుట్టా మధుకర్ ప్రతి మండల కేంద్రానికి వెళ్ళి ప్రజలను చైతన్యం చేసే ప్రయత్నాలు చేసిండు. ఆ ప్రజా చైతన్యం చేసే ప్రయత్నాలు చేస్తే దానికి వాళ్ళు మరి కౌంటర్ ఇవ్వాల్సిన వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే పోలీసులను అడ్డం పెట్టుకొని కేసులు నమోదు చేయిస్తా ఉన్నారు. ఇది రామగిరికి సంబంధించి రామగిరి పిఎస్ లో నమోదైంది 2 తారీఖు 12వ నెల. మరి ఇక్కడ కంప్లైంట్ దారులు ఎవరైనా ఈ స్వామి ఏఎస్ఐ ఇచ్చిండు. ఎవరెవరి మీద? పుట్ట మధుకర్, పూదరి సత్యనారాయణ, బుర్ర శంకర్, కొండవేన సుధాకర్, మేదరవేన కుమార్, మట్ట రాజు, మరి కలవేన సదానందం అండ్ సమ్ అదర్స్ మీద మరి ఇక్కడ స్వయంగా ఒక ఏఎస్ఐ ద్వారా ఇక్కడ ఫిర్యాదును స్వీకరించి శ్రీయుత గౌరవనీయులైన ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ రామగిరి గారికి నా మనవి నేను ఈ స్వామి ఏఎస్ఐ 1982 బ్యాచ్ రామగిరి పిఎస్ నందు ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నాను. ఈ రోజు అనగా 2/12/2024 ఉదయం 11 గంటల సమయంలో నేను మరియు పిసి అశోక్, పిసి కుమారస్వామిలు సెన్నర్ కాలనీ నందు పెట్రోలింగ్ విధులు నిర్వహిస్తుండగా నేను సిఎన్సీలోని మార్కెట్ చౌరస్తా వచ్చేసరికి Putta Madhukar and so and so మరికొంతమంది కలిసి అక్రమంగా గుంపుగా ఏర్పడి ఏదైనా నేరం చేయాలనే ఉద్దేశంతో ఉండి ప్రజలను రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు చేస్తూ ఎలాంటి అనుమతులు లేకుండా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రజాశాంతికి భంగం కలిగించేలా మాట్లాడినారు. కావునపై వారందరిపై తగు చర్యలు తీసుకోగలరు అనగానే ఇక్కడ ఎస్ఐ మరి ఇక్కడ చంద్రకుమార్ వెంటనే as per the confirms of the above petition I registered a case in crime number 156/2004 under section 189/2 292 read with 3/5 BNS and took up the investigation అని చెప్పి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. మరి పోలీసులారా ఒక్కసారి గమనించండి. ఇప్పుడే మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే కాలేదు పోలీసులు, గత ప్రభుత్వంలో కూడా చూసిండ్రు. ఎన్నడన్నా sridhar babu మీద ఇట్లా ఏఎస్ఐ తోటో, హెడ్ కానిస్టేబుల్ తోటో, కానిస్టేబుల్ తోటో ఫిర్యాదు తీసుకొని బీఆర్ఎస్ 10 సంవత్సరాల హయాంలో ఒక్క కేసన్నా నమోదు చేసిండ్రా? ఎందుకు ఏ రోజు కూడా sridhar babu ఆందోళన చేయలేదా? ఏ రోజు కూడా నిరసన తెలియజేయలేదా? ఏ రోజన్నా కేసు నమోదు చేసిండ్రా? ఈ రోజు ఎందుకు చేయాల్సి వస్తా ఉన్నది అంటే పోలీసులను అడ్డంగా వాడుకుంటా ఉన్నారు. ఇది ఒక్క దగ్గర జరిగింది కాదు. ఇది రామగిరి పోలీస్ స్టేషన్. ఇక్కడ రాయేశం అనే హెడ్ కానిస్టేబుల్ ఈయన చూసుకున్నట్టయితే ఈయనే మరి ఇక్కడ మంథని పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిండ్రు. సేమ్ సెక్షన్స్, సేమ్ ఫిర్యాదు, సేమ్ కథ, మళ్ళీ అక్కడ ఫిర్యాదు నమోదు, కేసు నమోదు. అదేవిధంగా ఇక్కడ కమాన్పూర్ చూసుకున్నట్టయితే రహీము మరి ఇక్కడ ఫిర్యాదు చేసిండు 17/11/2024 రోజున. మరి సేమ్ ఫిర్యాదు, మళ్ళీ సేమ్ కేసు. మరి ఈ రకంగా అంటే ప్రతిపక్షాలు నోరు మూసుకొని ఉండాలన్నా మరి ఇక్కడ పోలీసులు ఒక నిమిషం ఆలోచన చేసుకోవాలి. మీ పోలీసుల ద్వారా కేసులు నమోదు చేయిస్తాను అని అంటే మరి ఎస్ఐ చంద్రకుమార్ గారు, ఎస్ఐ ప్రసాద్ గారు, మరి ఇక్కడ ఆయన ఎస్ఐకి సంబంధించి కొట్టె ప్రసాద్ గారు, మరి మీరు కూడా గతంలో పనిచేసిండ్రు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో. ఎవరన్నా మీ ఈ విధంగా ఒత్తిడి చేసిండ్రా? ఎప్పుడన్నా ఈ విధంగా అక్రమ కేసులు పెట్టిరా? ఒకసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మరి ఇక్కడ ఇంత పోస్టింగ్ కోసం వాళ్ళ దగ్గర వెంపర్లాడుతూ ఇక్కడ పనిచేయడం అవసరమా కూడా మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఈ రకంగా మరి ఒక మాజీ ఎమ్మెల్యే మీద, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ మీద, ప్రతిపక్షంలో ఉండి ప్రజల కోసం పోరాడుతున్న నాయకుని మీద మీరు మీ పోలీస్ తోటి ఫిర్యాదు తీసుకొని కేసులు నమోదు చేస్తా ఉన్నారంటే ఇది దేనికి సంకేతం ఒకసారి ఆలోచించాలి. మీరే సుమోటోగా మరి నమోదు చేయపోయారు చంద్రకుమార్ గారు, అదేవిధంగా కొట్టె ప్రసాద్ గారు, మరి వెంకటకృష్ణ గారు, మరి మీరే సుమోటోగా నమోదు చేయపోయారు. మళ్ళీ మధ్యలో ఈ కింది స్థాయి ఏదైతే పోలీసులతో ఎందుకు ఫిర్యాదులు తీసుకుంటా ఉన్నారు అంటే ఈ రకంగా మరి మీ చేతిలో ఉన్న అధికారాన్ని దుర్వినియోగం చేస్తా ఉన్నారు. మంత్రిలో చీకటి పాలనకు సంబంధించి ఇవి ఇక్కడ చూసుకున్నట్టయితే టీబీజీ కేసు నాయకులు దిష్టిబొమ్మ దహనం చేసిండ్రు, ప్రభుత్వ దిష్టిబొమ్మ, దాని మీద కేసు నమోదు చేసిండ్రు. అదేవిధంగా ఇక్కడ ఏదైతే మొత్తుకుంటా ఉన్నారో వైనాల రాజు, ఆయన putta madhu దిష్టిబొమ్మ దగ్ధం చేసిండు, దాని మీద కేసు ఉన్నది. తర్వాత బీఆర్ఎస్ వాళ్ళు మరి ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర sridhar babu దిష్టిబొమ్మ దగ్ధం చేసిండ్రు, దాంతో మరి ఇక్కడ ఆరుగురు మీద కేసు నమోదైంది. ఏంటంటే వీళ్ళు అడ్డం వచ్చి ఆయనను బెదిరింపులకు గురి చేసిండ్రు అని చెప్పి మరి నానా తప్పుడు ఏదైతే ఫిర్యాదు ఇస్తే దాని మీద కేసు అయింది. మొన్నటికి మొన్న మరి ఇక్కడ రామిళ్ళ కిరణ్ అనే ఏదైతే మన దళిత యువకుడు మండల యూత్ అధ్యక్షుడు అక్కడ కాటారం, ఆయన అక్కడ హాస్పిటల్ పోతే అక్కడ మందులు లేవని చెప్తే ఎందుకు ఇయ్యరు మందులు అని నిలదీసినందుకు అక్కడ ఆయన మీద విధులకు ఆటంకం కేసు పెట్టిండు. ఇక మొన్న చల్ల నారాయణ రెడ్డికి సంబంధించి మరి ఇక్కడ ఏదైతే sridhar babu నన్ను పుట్టమధును చంపమని ఎగేసిండు, నన్ను ప్రోత్సహించిండు, మేము మరి రియలైజ్ అయ్యి వెనక్కి వచ్చినామని చెప్పి ఆయన ఏదైతే చెప్పిండో ఆ వీడియోను ప్రసారం చేసినామని చెప్పి మరి నా మీద TG TV ద్వారా ప్రసారం చేసిండు అని చెప్పి కమాన్పూరు, రామగిరి, మంథని, ముత్తారం ఈ 4 పోలీస్ స్టేషన్లో నా మీద, చల్లనారాయణ రెడ్డి మీద అప్ టు కాళేశ్వరం వరకు 7 పోలీస్ స్టేషన్లలో చల్లనారాయణ రెడ్డి మీద కేసులు ఒకటే రోజు ఒకటే సంఘటనకు సంబంధించి అనేక కేసులు నమోదు చేసిండ్రు. ఇక్కడ గంట వెంకటరమణారెడ్డి ఇచ్చిండు రామగిరిలో. గంట వెంకటరమణారెడ్డి వాళ్ళ సారుకు సంబంధించి మరి ఇక్కడ పరువుకు భంగం వాటిల్లింది అట, అందుకని నా మీద కేసు నమోదు చేయించిండు గంట వెంకటరమణారెడ్డి. మొన్నటి వరకు టీఆర్ఎస్ లోనే ఉండే. మరి ఇక్కడ 10 సంవత్సరాలు కూడా నువ్వు అధికారం అనుభవించిన రమణారెడ్డి ఒక్కరోజన్నా sridhar babu మీద మరి పుట్టమధును ఇట్లా అంటా ఉన్నారు అని చెప్పి మరి మా పుట్టమధుకు పరువుకు భంగం వాటిల్లిందని ఒక్క ఫిర్యాదన చేసినవా? ఈయన చూసుకుంటే ఈనగంటి భాస్కర్ రావు, ఈయనే సింగిల్ విండో చైర్మన్ బీఆర్ఎస్ అయిండు. అయిన తర్వాత ఎలక్షన్ల ముందు మరి అదే కాంగ్రెస్ కు చేరిండు. ఈయన కూడా అక్కడ అదే ఫిర్యాదు, మా సారుకు పరువుకు భంగం వాటిల్లింది టీజీ టీవీలో ప్రసారం చేయడం మూలంగా అన్నాడు. మరి ఈయన కోసం మేము కూడా తిరిగినాం సింగిల్ విండో చైర్మన్ చేయడం కోసం. మరి ఒక్కరోజన్నా నువ్వు ఇలా ఉన్న రోజు మరి ఇక్కడ మా బీసీ ఎమ్మెల్యేకు అన్యాయం జరుగుతుంది, ఆయన మీద మరి ఇక్కడ ఆయన పరువుకు భంగం వాటిల్లుతా ఉన్నదని sridhar babu మీద ఒక్కరోజన్నా పిటిషన్ ఇచ్చినవా? 900 కోట్లు సంపాదించిందని అనవసర ఆరోపణలు చేసిన రోజన్నా పిటిషన్ ఇచ్చినవా? మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక బీసీని అనగదొక్కడం కోసం ఆయన చుట్టూ ఉన్న అనుచరులను ఏ విధంగా తొక్కి పెడతా ఉన్నారో ఈ కేసులను చూసుకుంటే తెలుస్తుంది. ఇది కేసే. ఇక్కడ రామగిరిలో ఎండి చాంద్ పాషా ఇక్కడ నయీం తరహా పాలన నడుస్తా ఉన్నదని చెప్పి ఒక భూమి ఎవరైతే కొనుక్కున్నాడో ఆ యువకుణ్ణి మరి ఇంటికి పిలిపించి దారుణంగా కొట్టిండ్రు. మరి ఆయన నువ్వు ఈ భూమి ఇక్కడ వదిలిపెట్టి పోవాలని అంటే మమ్మల్ని కాదని నువ్వు ఎట్లా భూమి కొంటావని అంటే ఆ యువకుడు ఇక్కడ నుంచి ఆ భూమిని వేరే కాంగ్రెస్ నాయకునికి విక్రయించి ఇక్కడ నుంచి తట్టాబుట్టా సర్దుకొని పోయిండు. దానికి సంబంధించి వార్త టీజీ టీవీలో ప్రసారం చేస్తే నయీం తరహాలో మరి ఇక్కడ పాలన నడుస్తా ఉన్నది అని అంటే ఆగడాలు, నయీం తరహాలో ఆగడాలని అంటే ఇక్కడ మొత్తం శాంతి భద్రతలకు విఘాతం కలుగుతా ఉన్నదని ఎండి చాంద్ పాషా నాగపల్లికి సంబంధించిన వ్యక్తి ఫిర్యాదు చేస్తే నా మీద కేసు పెట్టిన పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఈ రకంగా ఇవన్నీ కూడా అక్రమ కేసులకు సంబంధించింది. మంత్రిలో ఐలి ప్రసాద్, ముత్తారంలో దొడ్ల బాలాజీ, మరి కాటారంలో కొట్టె శ్రీశైలం, ఈ రకంగా ప్రతి పోలీస్ స్టేషన్లో చిన్నగా ఏదైనా జరిగితే ఎక్కడి వాళ్ళని అక్కడ అక్రమ కేసులతోటి అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇంకా కూడా ఆరోపణలే చేస్తా ఉన్నారు. మరి sridhar babuకు సూటిగా ఒక ప్రశ్న వేస్తా ఉన్నాం, ఇంకా కూడా ఆరోపణలు ఎందుకు? నువ్వు అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. మరి ప్రతిపక్షంలో ఉన్న రోజు వామన్ రావు దంపతుల హత్య వెనుక పెద్ద పెద్ద హస్తాలున్నాయి, వాటిని అన్నింటినీ బయటకు తీస్తాం, సిబిఐకి అప్పచెప్తాం మేము వస్తే అన్నావు. ఏడాది పూర్తయింది, ఇంకెన్నడు సిబిఐకి అప్పచెప్తావు? దాని నిజాలేదో నీకు తెలుసు. ఆయన వామన్ రావు దంపతుల హత్య వెనుక ఎవ్వరున్నా కఠినంగా శిక్షించాల్సిందే. వామన్ రావు ఎంత దుర్మార్గుడైనా, అలా భార్య ఎంత దుర్మార్గురాలైనా హత్య చేయడం మరి పద్ధతి కాదు. ఎవరు చేసినా వాళ్ళ వెనుక ఎవరున్నా వాళ్ళని కఠినంగా శిక్షించాలి. కానీ ఇంకా ఆరోపణలతోటి ఎన్ని రోజులు ఇలా తీస్తావు? సంవత్సర కాలం పూర్తయింది. మరి నువ్వు ఏదైతే ఎన్నికల ముందు ఒక న్యూస్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ మరి మేము వచ్చిన వెంటనే సిబిఐ ఎంక్వైరీ చేస్తాం అని చెప్పినావు. సంవత్సరం దాటింది, ఇంకెప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేస్తావు? ఇంకెందుకు దాన్ని పట్టుకొని ఇంకా ఆరోపణలు చేస్తాను? నువ్వు ప్రతిపక్షంలో లేవు కదా. మంథని మధుకర్కు సంబంధించి మరి పెద్ద ఎత్తున 2018లో ఆ హత్యను ఆత్మహత్యను వాడుకున్నావు, 2023లో ఆత్మహత్యను వాడుకున్నావు. మరి దానికి సంబంధించి ఇప్పటికైనా ఎందుకు బయటికి తీస్తలేవు? వాళ్ళ కుటుంబాన్ని ఓట్ల కోసం వాడుకున్నావు. వాళ్ళ మంథని మధుకర్ వాళ్ళ అమ్మ చచ్చిపోతే కనీసం పరామర్శకు పోలేదు. బీఆర్ఎస్ నాయకులు విమర్శించే వరకు కూడా పరామర్శకు పోలేదు. ఆ తర్వాత మొన్న ఖానాపూర్కు మరి వేరే అభివృద్ధి పనులు పోయిన రోజు వాళ్ళ ఇంటికి పోయినావు. మరి ఇక్కడ ఆ రోజు ఎందుకు గుర్తుకు రాలేదు ఆమె చచ్చిపోయిన తర్వాత అని అంటే వాళ్ళ కొడుకుతోటే పెట్టిస్తాం, మేము సార్ను నమ్ముకున్నాం, మాకు సార్ రాకున్నా పర్వాలేదని. రాకున్నా పర్వాలేదు, మాకేం ఒరిగేదేం లేదు, నువ్వు వాళ్ళ దగ్గరికి పోయినా పోకున్నా నువ్వు ఏ విధంగా వాడుకుంటావో జనాలకు తెలవాలని చెప్పి మరి ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు చెప్పిన పరిస్థితిని ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఈ శీలం రంగయ్య ఆత్మహత్యను ఏదైతే పోలీస్ స్టేషన్లో పోలీస్ కస్టడీ మరి ఏదైతే మరి లాకప్ డెత్ అన్నావు, ఇవాళ పోలీసులు అందరూ నీ చేతుల్లోనే ఉన్నారు. ఆ దాని మీద రీఎంక్వైరీ చేయించు, లాకప్ డెత్ అయితే దాని కారకులను మరి డిస్మిస్ చేయించు, లేదంటే వాళ్ళకు శిక్ష వేయించు. ఎందుకు దళితుల మృతులను వాడుకొని బీసీని అణగదొక్కే ప్రయత్నాలు చేస్తా ఉన్నావు? బీసీ నాయకులు వెంబడి ఉన్న బీసీ మరి అనుచర గణాన్ని అంతా కూడా ఈ రకంగా వందలాది కేసులు పెట్టించి ఎందుకు వేధిస్తా ఉన్నావు sridhar babu? నువ్వు ఒక్కనివే ఇక్కడ రాజకీయం చేయాలన్నా ఐదు పర్యాయాలుగా నువ్వు ఇక్కడ నిలబడి ఉన్నావు. ప్రజలకు మంచి చేస్తే నీకు ఓట్లేస్తారు కదా, మరి ఇక్కడ ప్రతిపక్షాల నాయకులను కేసులతో ఎందుకు వేధిస్తావు? చెప్పులతోటి కొట్టిస్తాను ఎందుకు మాట్లాడిస్తాను? నువ్వు సంస్కారవంతునివే కదా, చదువుకున్న నీ దగ్గర ఉన్న వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారు? చదువు రాదు అని ఏదైతే నీ అనుచరులు వ్యతిరేక ఏదైతే విమర్శిస్తా ఉన్నారో, చదువు రాని పుట్టమ దగ్గర ఉన్న వాళ్ళు ఎంత సంస్కారవంతంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఇందులో ఎవరిది చదువు ముఖ్యమా, సంస్కారం ముఖ్యమా? చదువుకున్నోని కంటే వాడెవడో నయమన్నట్టు నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది, putta madhu పరిస్థితి ఏ విధంగా ఉన్నదో ఇప్పుడు బయటపడతా ఉన్నది. నీ అనుచరుల మీద 10 సంవత్సరాల మీద ఎన్ని కేసులు అయినాయో, ఈ సంవత్సర కాలంలో ఎన్ని కేసులు అయినాయో ఒకసారి కేసుల పరంగా వస్తావా, అభివృద్ధి పరంగా వస్తావా, ఇంకా దేని పరంగా వస్తావు? మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఛార్జ్ షీట్ లో ఏం పేర్కొన్నారు?
చిన్న కాళేశ్వరం ప్రాజెక్టును అధికారం చేపట్టిన ఏడాది లోపు పూర్తి చేసి చెరువులను నింపుతా అన్న నీ మాటలు ప్రగల్భాలేనా? మొదటిసారి మంత్రిగా ఉండి 6 ఏళ్లలో కనీస అనుమతులు తీసుకురాలేకపోయావు. ఇప్పుడు అన్ని రెడీ ఉన్నా అన్నున్నట్లు శని అన్నట్టు ఏడాది పూర్తయిన చిన్న కాళేశ్వరం అతిగతి లేకపోవడం నీ అసమర్థత కాదా అని చెప్పి ప్రశ్నించిండు. ఇందులో ఏమన్నా తప్పున్నదా? నువ్వు అనలేదా? మరి ఇక్కడ చిన్న కాళేశ్వరం పూర్తి చేయిస్తా, ఏడాది లోపల పూర్తి చేయిస్తాను అనలేదా? నీ మాటల్ని ఒకసారి విందాం.
కాళేశ్వరం వాగ్దానం 365 రోజుల లోపల చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు 365 రోజుల లోపల చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు 37 రోజులు గడిచింది. ప్రభుత్వం వచ్చి 37 రోజులు గడిచింది. ప్రయత్నం మొదటి రోజు నుంచే మొదలుపెట్టినాం. మొదలుపెట్టి కార్యరూపం దాల్చే వరకు కూడా అహర్నిశలు కృషి చేస్తాం. 365 రోజులు మా టార్గెట్, ఈ ప్రాంత ప్రజల టార్గెట్. 10 సంవత్సరాలు పక్కన పెట్టిన ఈ ప్రాజెక్టు ఇక్కడ ఉంటున్న ఎస్సీలు, ఎస్టీలు, బలహీన వర్గాలకు సంబంధించిన రైతు సోదరులకు సంబంధించిన ఈ ప్రాజెక్టును విస్మరించిన టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం 365 రోజుల లోపల కార్యరూపం దాల్చాలనే ఒక కృషితో పోతున్నాం. నేను వెనుకాడలేదు, మర్చిపోలేదు.
365 రోజులు టార్గెట్. 37 రోజుల తర్వాత అధికారంలోకి వచ్చినాక 37 రోజుల తర్వాత కాటారంలో ఏర్పాటు చేసిన రోడ్ షోలో మాట్లాడిండు sridhar babu. ఏమన్నాడు? 10 సంవత్సరాలు పక్కన పెట్టింది టీఆర్ఎస్ ప్రభుత్వం, మేము వచ్చినాక 365 రోజులు నొక్కి వక్కా నుంచి చెప్పిండు. 365 రోజులకు తట్టెడు మట్టి పోయలేదు. మరి దీనికి సంబంధించి ఈ విషయాన్నే ఇక్కడ ప్రశ్నిస్తా ఉంటే మరి దీనికి సంబంధించి ఆయన ఏం మాట్లాడుతున్నాడో మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. మరి ఇక్కడ చిన్న కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఇక్కడ చూస్తే ఈ రోజు వచ్చింది వార్త, డిసెంబర్ 11 నిన్న డేట్ అంటే ఈ రోజు వచ్చిన వార్త. చిన్న కాళేశ్వరం పురోగతి శూన్యం, పేరుకే ఫాస్ట్ ట్రాక్ ప్రాజెక్టు 3 నెలల్లో పనులు పూర్తి ఏమైంది? ఊసే లేని ప్రత్యేక ఎస్సీ నియామకం, 571 కోట్లు ఇచ్చినట్టు ప్రచారం. బీఆర్ఎస్ సర్కార్ హయాంలోనే 70% పూర్తి. మరి ఏడాది గడిచినా పూర్తి కాని పనులు. చిన్న కాళేశ్వరం బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్మించిన ప్రాజెక్టు 14 చెరువులు నింపి 45,742 ఎకరాలకు సాగునీరు అందించే ఈ చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు పనులు kcr సర్కార్ 70% పూర్తి చేసింది. పలు అనుమతుల్లో జాప్యం జరగడంతో మిగిలిన 30% పనులు పెండింగ్ లో ఉండిపోయాయి. అనంతరం కాళేశ్వరం పనులు ప్రారంభించి పూర్తి చేసింది. ఈ క్రమంలో ప్రభుత్వం మారడంతో పనులు ముందుకు సాగడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కాళేశ్వరం ప్రాజెక్టుపై కుట్రలు ప్రారంభించి పక్కన పెట్టింది. చిన్న కాళేశ్వరం ప్రాజెక్టును ఫాస్ట్ ట్రాక్ ప్రాజెక్టుగా చేపట్టి పూర్తి చేస్తామని మంత్రులు చెప్పిన మాటలు ఏడాది గడిచిన ఆచరణకు నోచుకోవడం లేదు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు పనులు పూర్తి చేసేందుకు 571 కోట్లు మంజూరు అయ్యాయా? కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిధులు విడుదల చేసిందా? అధికారులు నిధులు మంజూరు కోసం ప్రతిపాదనలు పంపారా? ఇవి ప్రస్తుతం సమాధానం లేని ప్రశ్నలు. చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి బీఆర్ఎస్ ప్రభుత్వం సుమారు 635 కోట్లు మంజూరు చేయగా వీటిలో 2 పంప్ హౌజులు, 14 చెరువులు సామర్థ్యం పెంచడం, పైప్ లైన్ నిర్మాణం కోసం సుమారు 353 కోట్లు ఖర్చు చేసినట్టు అధికారిక లెక్కలు తెలుపుతా ఉన్నాయి. మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పైసా ఇవ్వలేదు. చిన్న కాళేశ్వరం ప్రాజెక్టుకు కాంగ్రెస్ ప్రభుత్వం నయా పైసా ఇవ్వలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం మంజూరు చేసిన నిధులనే చూపిస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 70% పనులు పూర్తి చేసింది. దాదాపు పూర్తయిన ప్రాజెక్టుకు 571 కోట్లేందుకు? ప్రాజెక్టును ఫాస్ట్ ట్రాక్ కింద పెట్టి 3 నెలల్లో పూర్తి చేస్తామన్నారు. పైసా పని కాలేదు. కనీసం ప్రాజెక్టుకు ఎస్సీ కూడా లేడు. ఎకరం భూమి సేకరించలేదు. ఒక ట్యాంక్ కాడ పని మొదలు కాలేదు. ప్రాజెక్టుల విషయంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. పుట్ట మధుకర్ మాజీ ఎమ్మెల్యే. మరి ఇక్కడ చిన్న కాళేశ్వరం పనులు ఏడాది లోపల పూర్తి చేస్తామని చెప్పి నువ్వే చెప్పినావు. మరి దానికి సంబంధించే ఇక్కడ మరి ఛార్జ్ షీట్ అనేది వేసిండ్రు. ఈ ఛార్జ్ షీట్కు సమాధానం చెప్పాల్సింది నువ్వు. మరి సమాధానం ఏ విధంగా చెప్తా ఉన్నావు నువ్వు? నీ అనుచరులతోటి ఈ రకమైన సమాధానమా నువ్వు చెప్పేది? ఇదేనా నీ చదువుకున్న విజ్ఞానం? నీ ఏదైతే నీ దగ్గర ఉన్న సంస్కారం ఇదేనా చెప్పు? నీ అనుచరులు ఏ విధంగా తయారైతా ఉన్నారు? అయితే అక్రమ కేసులు, లేదంటే భూత పురాణాలు, బెదిరింపులు, రౌడీజం. ఎవరు చేస్తా ఉన్నారు రౌడీజం? ఇప్పుడు చెప్పు sridhar babu, నువ్వు చెప్పాలి సమాధానం. మంథని ప్రజలకు తెలుసు sridhar babu విశ్వరూపం, ఆయన నిజ స్వరూపం. మొన్ననే ముఖ్యమంత్రి చెప్పిండు, మీరు చూసే sridhar babu sridhar babu కాదు, ఆయన వెనుక వేరే లాగా ఉంటాడా అని చెప్పి ఆయన చెప్పింది అక్షర సత్యం. మీ ఏదైతే రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి, మీరు చూసే sridhar babu sridhar babu కాదు, మంత్రిలో చూసే శ్రీధర్ బాబే sridhar babu. ఆయన నిజ స్వరూపం అదే. ఆయనను ఎదిరిస్తే అక్రమ కేసులు, లేదంటే రౌడీ షీట్లు, లేదంటే పీడీ యాక్టులు, మరి ఖచ్చితంగా లేదంటే ఆయన అనుచరులతో భూత పురాణాలు. మరి ఇక్కడ పోలీసులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే. మరి పోలీస్ స్టేషన్లు అన్ని కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలే. మరి ఇక్కడ ఏదైతే వైనాల రాజు మీద కేసు పెట్టే దమ్మున్నదా? కొట్టె ప్రసాద్ ఎస్ఐ కమాన్పూర్, ఆయనను పిలిచి కనీసం వార్నింగ్ ఇచ్చే దమ్మున్నదా నీకు? మరి ఇక్కడ ఇదే మాట ఒకవేళ బీఆర్ఎస్ నాయకుడు కనుక శ్రీధర్ బాబును మరి ఇక్కడ ఇదే విధంగా చెప్పుతోటి కొడతా అని కనుక అని ఉంటే ఇప్పటికే కాళేశ్వరం టు కమాన్పూర్ వరకు అన్ని పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యేది. ఇదేనా మీ ప్రజాపాలన? ఇదేనా indiramma rajyam? మరి ఇక్కడ sridhar babu మంత్రి ప్రజలకు సమాధానం చెప్పాలి. ఈ ఛార్జ్ షీట్ లో ఉన్న ప్రతి అంశాన్ని కూడా sridhar babu ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎందుకంటే మరి ఇక్కడ ఓడేడు బ్రిడ్జి మీద మొసలి కన్నీరు గార్చిండు. మరి ఇక్కడ కేవలం 4 కోట్ల రూపాయలు ఇస్తే మరి ఇక్కడ ఏదైతే మలహర్ నుంచి భూపాల్పల్లికి లింక్ కనెక్ట్ అయిపోతుంది. ఆ 4 కోట్లు కూడా కేటాయించలేని దుస్థితిలో ఉన్నాడా, లేదంటే ఏంటిది చేసేదనే నిర్లక్ష్యంలో ఉన్నాడా ఇక్కడ చెప్పాలి. ఇసుక పూర్తిగా తరలిపోతుంది, మొత్తం పుట్టమదే ఇసుక అమ్ముకుంటాను అన్నాడు. మరి ఇప్పుడు ఎవరు అమ్ముకుంటారో sridhar babu సమాధానం చెప్పాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే మన వనరులన్నీ దోపిడీకి గురవుతున్నాయి అన్నాడు. మరి అన్నిటినీ మనం కాపాడుకోవాలన్నాడు. మరి ఇప్పుడు ఈ వనరులన్నీ ఎక్కడికి పోతున్నాయో చెప్పాలి.
ఒక్కసారి వాళ్ళు లాభం పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ ఇసుక రీచ్లు నడుస్తున్నాయా? అది ఎవరిది ఇసుక? మీ తాత ముత్తాతలది, మీది. అది దాన్ని దోసుకోబోతున్నారు. పోతున్నా లేదా? తిరిగి ఆ సొమ్ము మళ్ళా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు 30వ తారీఖు నాడు. మీ సొమ్ము మీరు తీసుకోవాలి. తీసుకొని ఏం చేస్తారు?
తీసుకొని ఏం చేస్తారు? చేతి గుర్తు కోటేయాలి. ఏసిర్రు 30 తారీఖు వేసిర్రు, 3 తారీఖు గెలిచినావు, 7 తారీఖు మంత్రి అయినావు. ఏది మరి వాళ్ళ పైసలు వాళ్లకు ఏనంగా తెచ్చిస్తావు? కనీసం మంత్రినోళ్లకు ఫ్రీ ఇసుక ఇయ్యవా అంటే మరి ఇక్కడ ఫ్రీ ఇసుక లేని పరిస్థితి. పక్కబండి ఉన్న పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు అక్కడ మరి ఆయన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శాండ్ ట్యాక్స్ పెడితే కూడా కలెక్టర్ను కాదని శాండ్ ట్యాక్స్ని బంద్ చేయించి ఉచిత ఇసుక విధానం ప్రవేశపెట్టిండు. కేవలం ట్రాక్టర్ కిరాయి కడితే పెద్దపల్లిలో ఉన్న ఏ మూల గ్రామస్తునికైనా ఇసుక లభిస్తుంది. నువ్వు ఇల్లే కట్టుకో, బాత్రూమే కట్టుకో, మోరే కట్టుకో, ఏదైనా కట్టుకో, నీకు ఇసుక కావాలంటే యథేచ్ఛగా తెచ్చుకో, ఫ్రీగా తీసుకో. మరి ఇక్కడ మంత్రులు ఎట్లున్నది దుస్థితి? అయితే వాళ్ళ అనుచరుల దగ్గర బ్లాక్ లో కొనుక్కోవాలి, లేదంటే శాండ్ ట్యాక్స్ బుక్ చేస్తే వారానికి వస్తుందో 10 రోజులకు వస్తుందో తెలియని పరిస్థితి. మరి ఇక్కడ ఈ వారంలో ఎవరికి పోతున్నాయి? ఇక్కడ నుంచి ఇవన్నీ 25 తారీఖు 9వ నెల 2024, మొన్న 9వ నెల మీరు వచ్చింది ఈ 2023 డిసెంబర్లా, ఇది 9 నెలల తర్వాత మరి ఇన్ని లారీలు పోతున్నాయి.
చేయాలి. అప్పుడు వాళ్ళకు బుద్ధి వస్తుంది.
ఈ రోజు ఇంకా పెరుగుతా ఉన్నాయి, నిత్యం లారీలు ఇంకా ఇసుక రీచులు పెరిగినాయి. మరి ఇవన్నీ ఎవరి తాత ముత్తాతల ఆస్తి కాదా? ఇది ఎవరి జేబులో పోతున్నాయి? మరి ఆ రోజు పుట్టమ్మ తింటే ఈ రోజు నువ్వు తింటున్నట్టే కదా లెక్క. మరి నువ్వు తినకపోతే లారీలను ఆపే, రీచులు బంద్ చేయి, అవన్నిటిని కూడా వనరులను మరి ఇక్కడ ఏదైతే పోతున్నాయో ఆ వనరులన్నీ మంత్రికి తీసుకురా, లేదంటే ఇసుక ఏదైతే ఆదాయం వస్తుందో ఆదాయాన్ని అంతా తీసుకొచ్చి మరి మందికి పెట్టు, లేదంటే ప్రజలకు వంచు, మీకే వస్తుంది అన్నావు కదా అధికారంలోకి రాగానే. ఇగో ఈ విధమైన మాయ మాటలు చెప్పి ప్రజలను అమాయకులుగా మరి ఏదైతే మేము అగ్రకులస్తులం, మేము ఏం చెప్తే అదే నడుస్తుంది. ఒక బీసీని రౌడీగా మరి గతంలో చెప్తారు. మరి ఇక్కడ పురాణాలలో ఎవరైతే రాక్షసులు ఉన్నారో మరి ఈ రోజు బీసీలను రౌడీలుగా చిత్రీకరిస్తున్నారు. మరి ఇక్కడ ఏదైతే పురాణాలలో మరి వాళ్ళు మహర్షులు, ఋషులు, క్షత్రియులు, వాళ్ళందరూ కూడా మరి ఇక్కడ ఏదైతే శూద్రులందరినీ కూడా రాక్షసులుగా చిత్రీకరించిండ్రు. ఈ రోజు ఈ ప్రజాస్వామ్యంలో బీసీలను రౌడీలుగా చిత్రీకరిస్తున్నారు. వాళ్ళు చేయరు, వాళ్ళు రౌడీజం చేయరు, పోలీసులను అడ్డం పెట్టుకుంటారు, లేదంటే కింది స్థాయిలతోటి రౌడీజం చేయిస్తారు. ఏమన్నంటే వారి మీద ఉల్టా కేసులు పెట్టిస్తారు. మంత్రిలో చూస్తా ఉన్నాం మరి ఎన్ని అరాచకాలు చేసిండో. మరి ఇనుమల సత్యనారాయణ మరి వీళ్ళే మొన్న 4 కేసులు 5 కేసులు పెట్టించిండ్రు, తొక్కిర్రు, తీసి బయట పడేసిర్రు. మళ్ళీ అవసరం ఉన్న రోజు లేపుతారు, తీసుకొస్తారు, మళ్ళీ putta madhu మీద ఎగేస్తారు. ఇగో ఇది అంటే బీసీలను మరి ఆయన దగ్గర ఉన్న ఒక మాజీ ఉప సర్పంచ్, మరి ఆయనకు సంబంధించి జిల్లా అధికార ప్రతినిధి, మరి ఇక్కడ మొన్న ఎలక్షన్ ఇన్ఛార్జ్, ఆయన అన్ని అరాచకాలు చేస్తే దానికి sridhar babu బాధ్యత వహించాలి కదా. శ్రీధర్ బాబుకు బాధ్యత లేదట, ఆయన కాంగ్రెస్ తోటే సంబంధం లేదట. అంటే రేపు ఐలు ప్రసాద్ చేసినా, రేపు వైనాల రాజు చేసినా, భాస్కర్ రావు చేసినా, రమణారెడ్డి చేసినా, ఇక్కడ నుంచి ఎవరు చేసినా కూడా, ఇక్కడ మండల పార్టీ అధ్యక్షుడు మరి ఇక్కడ ఇంకెవరు చేసినా కూడా వాళ్ళకు సంబంధమే, కానీ సార్కు సంబంధం ఉండదు. ఇది మంత్రిలో జరిగే విశ్వరూపం, నిజస్వరూపం. ప్రజలారా గమనించండి. బయటికి కనబడేటి అన్ని మరి ఇక్కడ కరెక్ట్ కాదు. నాణానికి రెండు వైపులు ఉంటాయి. మీకు మంథని బయట కనబడేది నాణానికి ఒకవైపు మాత్రమే. నాణానికి యువతల వైపు చూసుకున్నట్టయితే అనేక అక్రమ కేసులతోటి వేధింపులు జరుగుతున్న అంశాన్ని ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇది ప్రజలారా మంత్రిని నిజ స్వరూపం, విశ్వరూపం. ఈయన చీకటి పాలన, నియంత పాలన ఏ విధంగా సాగుతున్నదో, చీకటి రాజ్యం మళ్ళీ ఏ విధంగా కొనసాగుతున్నదో, అన్నదమ్ములు కలిసి అక్రమ కేసులు, వందలాది కేసులు ఏ విధంగా పెట్టిస్తున్నారు. ఒకటే రోజు ఒకటే అంశం మీద మరి 10 పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదైనాయి అని అంటే మరి ఎంత ప్రజాస్వామ్యం పరిడవిల్లుతా ఉన్నది మంత్రిలో అనే విషయాన్ని మీరే గమనించాలి. ఇప్పుడు కదా sridhar babu అనుచరులు ఏదైతే చెప్పులతో కొడతా అని అంటున్నాడో, మీరు చెప్పులతో కొట్టినా ఏం కాదు, మీరు నోటికి వచ్చింది పెట్టుండి, మీరు మార్పింగ్ చేయరు, మీ ఇష్టం చేయరు, పోలీసు వాళ్ళు మీ జోలికే రారు. ఎందుకంటే పోలీసులు అందరూ మన బానిసలు, మరి మనం ఏం చెప్తే కాదు ఇంటరు అని చెప్పి మరి వాళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. ఈ విధంగా పోలీసులు కూడా అట్లనే ఉన్నారు. ప్రతిపక్ష నాయకులు ఇస్తే ఒక కేసు కూడా నమోదు కాదు. అదే అధికార పక్ష నాయకులు ఇస్తే కమాన్పూర్ టు కాళేశ్వరం వరకు ప్రతి పోలీస్ స్టేషన్ లో ఒకటే అంశం మీద, ఒక దిక్కు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నది, ఒకటే అంశం మీద ఒకటి కంటే ఎక్కువ కేసులు పెట్టద్దని. అయినా కూడా వీళ్ళు మేము పెడతాం, మీరు కోర్టుకు పోయి కొట్టేసుకోరి, మాకేంది, మాకు అక్కడ శ్రీనుబాబు sridhar babu చెప్తారు, మేము పెట్టేస్తాం అన్నట్టుగా ఉన్నది ఇక్కడ మంత్రి పోలీసుల పరిస్థితి. మరి ఇక్కడ ఇంకా ఆత్మగౌరవాన్ని చంపుకొని మంత్రిలో పనిచేయడం అవసరమా? పోలీసు అధికారులు ఒకసారి ఆలోచించుకోవాలి. పోలీసులు ఏదైతే ట్రాన్స్ఫర్ అయితే, పోలీసులు ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్కి పోతాడు, పోస్ట్ ఆఫీస్కి కూడా అన్నట్టు మరి మీరు కూడా అదే పోలీసులు ఆత్మగౌరవం చంపుకొని మీకేం ఇక్కడ పోస్టింగ్ లేకపోతే మీకు జీతం రాకుండా పోదు, మీ ఉద్యోగం పోదు. మరి ఇక్కడ వాళ్ళకు అడుగులకు మడుగులు ఒత్తుకుంటూ ఆత్మగౌరవాన్ని చంపుకొని ఇక్కడ మరి మీ పోలీసుల ద్వారానే కంప్లైంట్లు ఇచ్చుకుంటూ ప్రతిపక్ష నాయకుల మీద కేసులు నమోదు చేసి ఆ తర్వాత రేపు వాళ్ళు అధికారంలోకి వచ్చినాక మళ్ళీ మీరు ఇబ్బందులు పడు, ఇవన్నీ అవసరమా? ఒకసారి పోలీసు అధికారులు మరి ఇక్కడ ఆత్మ పరిశీలన చేసుకోవాలి.